గుత్తేదారు నుంచి లంచం తీసుకుంటూ రాజేంద్రనగర్ సర్కిల్ కార్యాలయం ఏఈ బలవంత్‌రెడ్డి శుక్రవారం అవినీతి నిరోధక శాఖ అధికారులకు చిక్కాడు. అనిషా డీఎస్పీ మాజిద్ అలీఖాన్ వివరాలు తెలిపారు. మైలార్దేవ్పల్లి ఆదర్శ కాలనీలో కొంతకాలం క్రితం గుత్తేదారు ముజఫరోద్దీన్ ఆరు లక్షల రూపాయల విలువైన సీసీ రోడ్డు నిర్మించాడని, ఏఈ బలవంత్‌రెడ్డి బిల్లు మంజూరుకు ఇరవై నాలుగు వేలు డిమాండ్ చేసి పదిహేను వేలకు ఒప్పుకొన్నాడని తెలిపారు. ముజఫరుద్దీన్ తమకు సమాచారం ఇవ్వగా సర్కిల్ కార్యాలయంలో ఏఈ బలవంత్ రెడ్డికి ఆయన పదిహేను వేల లంచం ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామని వివరించారు.
ఏఈ హౌసింగ్ ఏఈ హౌసింగ్ బల్వంత్ రెడ్డి గారిని ఏసీబీ వాళ్ళు ట్రాప్ చేశారు. కంప్లైంట్ వచ్చి ముజఫర్ ముజఫరుద్దీన్ అని కంప్లైనెంట్, సంతోష్ నగర్ ఈయన. సో ఈయన వచ్చేసి రోడ్ వర్క్ చేశారండి, C C road work, Adarsh colony ward number fifty nine Rajendra నగర్లో. సో ఈ వర్క్ గురించి బిల్ శాంక్షన్ చేయడానికి గాను ఫిఫ్టీన్ థౌజండ్ డిమాండ్ చేశారు. అండ్ ఫిఫ్టీన్ థౌజండ్ తీసుకొని తీసుకున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
సార్ ఏం పేరు సార్? ఏం పేరు?
బల్వంత్ రెడ్డి, ఏఈ హౌసింగ్.
ఏ విషయం సార్? ఏ విషయం అమౌంట్
అదే అండి, సీసీ రోడ్ చేశారు ఆదర్శ్ నగర్ వార్డ్ నంబర్ ఫిఫ్టీ నైన్లో సీసీ వర్క్.
Sir Balwant Reddy
bill వచ్చేసి సిక్స్ ల్యాక్స్ అండాడ్ ఉందండి. దానికి మెజర్మెంట్ తీసిన తర్వాత ఫైవ్ ల్యాక్స్ అండాడ్ ఇచ్చేశారు. సో ఆ విషయంలో అది వెరిఫికేషన్లోనే తెలుసు.
అంటే ఎట్లా సార్, డైరెక్ట్ తీసుకుంటుంటే పట్టుకున్నారు ఎట్లా సార్?
డైరెక్ట్ తీసుకున్నాడు, డైరెక్ట్ తీసుకున్నారు. ఆయన దగ్గర అమౌంట్ ఆయన ఆఫీస్లో, ఆయన ఛాంబర్లో తీసుకున్నారు.
సార్, ఇప్పుడు ఎవరైనా మీకు అప్రోచ్ కావాలంటే ఎట్లా అప్రోచ్ కావాలి? ఎవరైనా బాధితులు గిట్ట అప్రోచ్ కావాలంటే
ఫోర్ కాల్స్ ఉంటాయి, వన్ జీరో సిక్స్ ఫోర్ calls చేయొచ్చు. లేదంటే ఇంకా మీకు ఏసీబీ వాళ్ళు మేము ఇక్కడ నంబర్స్ కూడా ఇస్తాం మీకు. అట్ ఎనీ టైం మీరు అప్రోచ్ అవ్వచ్చు. Round the clock twenty four hours మాది కాల్ సెంటర్ ఉంటుంది. అందులో మీరు social media platforms any time you can approach.
తమరి పేరు sir?
Majid Ali Khan D S P.
Sir ఇంకా ఇక్కడ రైట్స్ ఉన్నాయి సార్ వాళ్ళ ఇంట్లో?
వాళ్ళ ఇంట్లో సర్చెస్ నడుస్తున్నాయండి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.